మార్చి నెల పదిహేడవ తేదీ నుంచి జరగనున్న పదవ తరగతి పరీక్షలలో నెల్లూరు నగరపాలక సంస్థ మున్సిపల్ పాఠశాలల విద్యార్థులు ఉత్తమ ప్రతిభ కనబర్చాలని మేయర్ స్రవంతి జయవర్ధన్ ఆకాంక్షించారు. కార్పొరేషన్ కార్యాలయం మేయర్ ఛాంబర్లో పద్నాలుగు వందల ఇరవై ఐదు మంది పదవ తరగతి చదువుతున్న విద్యార్థులకు పరీక్షలకు అవసరమైన స్టేషనరీ సామాగ్రిని మేయర్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ పరీక్షల సమయంలో ఎలాంటి ఒత్తిడికి లోను కాకుండా ప్రశాంతమైన వాతావరణంలో పరీక్షలను విజయవంతంగా ముగించాలని సూచించారు. ప్రైవేట్ స్కూళ్లకు ధీటుగా మున్సిపల్ హై స్కూళ్ల విద్యార్థులు పరీక్షలలో ఉత్తమ ఫలితాలను సాధించి నెల్లూరు నగరపాలక సంస్థకు మంచి పేరు తీసుకురావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ ఆధ్వర్యంలోని పదహారు మున్సిపల్ హై స్కూళ్ల విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
నగరపాలక సంస్థకి సంబంధించి ఏవైతే స్కూల్స్ ఉన్నాయో వాటికి అన్నిటికి కూడా టెన్త్ క్లాస్ చదువుతున్నటువంటి విద్యార్థులందరికీ కూడా ఈ నెల పదిహేడో తేదీ నుంచి సోమవారం నుంచి ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతున్నాయి. కాబట్టి ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి kit, pad, geometry, pens, pencils ఈ విద్యార్థులందరికీ కూడా ఇచ్చేసి ఎగ్జామ్ని మంచిగా రాసి మంచి మార్కులతోటి పాస్ అవి ఏదైతే స్కూల్స్ ఉన్నాయో మా నగరపాలక సంస్థ సంబంధించినటువంటి మున్సిపల్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో స్కూల్స్కి అంతటి కూడా మంచి పేరు తీసుకొచ్చే విధంగా విద్యార్థులందరూ కూడా మార్కులు సాధించాలని అందరు విద్యార్థులతో కలిసి మాట్లాడి వాళ్ళకి ఈ ఎగ్జామ్ కిట్ని అందచేయడం జరిగింది. దాదాపు ఈ ఈ year exam tenth class exam రాయడానికి మా మున్సిపల్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో పద్నాలుగు వందల ఇరవై ఐదు మంది స్టూడెంట్స్ ఉన్నారు. పదహారు స్కూల్స్ మున్సిపల్ స్కూల్స్ పదహారు స్కూల్స్ ఉన్నాయి. వీటన్నిటికి కూడా ఎగ్జామ్స్కి సంబంధించి ఎగ్జామ్ కిట్ని ప్రొవైడ్ చేయడం జరుగుతుంది నగరపాలక సంస్థ నుంచి. విద్యార్థులందరూ కూడా ప్రశాంతంగా ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళినప్పుడు ప్రశాంతంగా ఉండి ఎగ్జామ్ అంతా కూడా మంచి మార్కులతోటి రాసి మంచి మార్కులు సాధించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా మా మున్సిపల్ స్కూల్స్ కన్నిట్లు కూడా మంచి పేరుని తీసుకొచ్చి ఉన్నత స్థాయిల్లో ఉండాలని కోరుకుంటూ విద్యార్థులందరూ కూడా మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటూ ఈరోజు వాళ్ళకందరికీ కూడా ఆల్ the best చెప్పి విద్యార్థులందరితో కలిసి మాట్లాడడం కూడా జరిగిందని తెలియజేస్తున్నాను.